హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్వశ్చన్స్. కృష్ణుని మొదటి భార్య ఎవరు? A Satyabhama, B Jambavati, C Rukmini, D Subhadra. Answer is C Rukmini. Next, అనంతం అనే తెలుగు పదానికి అర్థం ఏంటి? ఏ మొత్తం, బి చివర, సి కొద్దిగా, డి అంతులేనిది. అనంతం అనే పదానికి అర్థం ఏంటి? ఆన్సర్ is D అంతులేనిది. అనంతం అంటే అంతులేనిది అని అర్థం. ఇంగ్లీష్లో కంబైన్ అనే పదానికి తెలుగు అర్థం ఏంటి? ఏ కలుపుట, బి తెలుసుకోవడం, సి నిందించుట, డి విడదీయుట. Answer is combine. Combine అనే పదానికి అర్థం ఏ కలుపుట. ఈ క్రింది వాటిలో రక్తం శుద్ధి చేసే కూరగాయ ఏది? ఏ బెండకాయ, బి బంగాళదుంప, సి సొరకాయ, డి బీరకాయ. రక్తం శుద్ధి చేసే అంటే ఏ కూరగాయ తింటే మన రక్తం శుద్ధి అవుతుంది అనేది తెలపండి. డి బీరకాయ ఆన్సర్. బీరకాయ తింటే మంచిదన్నమాట. నెక్స్ట్, మన జాతీయ పక్షి ఏది? ఏ రామచిలుక, బి నెమలి, సి పిచ్చుక, డి వడ్రంగి పిట్ట. ఆన్సర్ is
మన జాతీయ పక్షి నెమలి, బి నెమలి. ఆన్సర్ is B నెమలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.